Capsicum నా దాంట్లో తక్కువ ఉన్నాయి. ఎలాగో సుశాంత్ ఇవేవి తిండు. I don't think he likes chicken also on pizza much. ఏంటో ఒక పీస్కే ఫుల్ అయిపోయింది. బేబీ నాది అయిపోయింది, నువ్వు తిను.
బేబీ, ఒక పీస్ వదిలేయాలా? You want eat one more?
ఆహా, నాకు ఫుల్ అయిపోయింది.
ఆర్డర్ చేసింది చికెన్ పిజ్జా. చికెన్ లేదు, వెజిటేబుల్స్ లేవు, ఆఖరికి చీజ్ కూడా లేదు ఇక్కడ.
ఏంటి?
ఏం లేదు బేబీ, ఏం లేదు. నాకు పిజ్జా తినాలని లేదు, ఇంకేదైనా ఆర్డర్ చేసుకుంటా నేను.
ఓకే,
జీవితంలో ఇంటికి పిజ్జా ఎప్పుడైనా ఆర్డర్ చేసి చెప్పండి.
some pomegranate, dates, some banana and milk. అమ్మయ్యా, బ్రేక్ఫాస్ట్ సెట్.
ఏం తింటున్నావు?
కార్న్ఫ్లేక్స్. పొద్దున బ్రేక్ఫాస్ట్ చేయలే, అందుకని డబ్బాలో కార్న్ఫ్లేక్స్ తెచ్చేసుకొని ఇక్కడ చేసేసుకున్న బ్రేక్ఫాస్ట్.
ఉట్టి పాలు కాన్ఫ్లెక్సా?
యా, ఈ మధ్య రోజు మార్నింగ్ ఇది తింటున్నాను నేను.
ఏంటి హెల్దీ డైటా?
ఏ నేను అసలు కార్న్ఫ్లేక్స్లో ఫ్రూట్స్ లేకపోతే అసలు తినలేనబ్బా. I need either Apple అయినా బనానా అయినా ఏదో ఒకటి. Milk, cereal and some fruit.
మ్మ్. ఆహా.
Full healthy breakfast. Do want? Sushant, I'm so hungry.
Dinner చేయలేదా బేబీ?
చేశాను కానీ సెవెన్కి చేశా, హెల్దీగా తిందామని చెప్పి. నీకు నేను చెప్పాను కదా పాప్కార్న్ తీసుకొని రమ్మని, ఎందుకు మర్చిపోయావు నువ్వు?
సారీ బేబీ, మర్చిపోయినా, టయర్డ్ ఉండే కాస్త.
ఏదైనా ఆర్డర్ చేసుకుందామన్నా కూడా అన్ని రెస్టారెంట్స్ క్లోజ్ ఉన్నాయి. హంగ్రీ.
ఇంట్లో ఏం లేవా?
ఇప్పుడా నాకు వండే ఓపిక లేదు. ఐడియా,
ఏంటి బేబీ అవి?
కార్న్ఫ్లేక్స్ ఎలాగో అయిపోవట్లేదు, తీసుకో. Thanks bro for the burger. మంచి పని చేసే మహారాజా మ్యాక్ అయితే I couldn't eat, doesn't fit only. Don't know how people eat that. French fries.
ఇలా అయితే కింద పడకుండా తినొచ్చు. అరే.